దేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితులపై ఎక్కువగా దాడులు కొనసాగుతున్నాయని దళిత సంఘాల నాయకులు, తెదేపా నాయకులు కర్నూలులో ఆగ్రహం వ్యక్తం చేశారు. దళితులు అందరూ జేఏసీగా ఏర్పడి వచ్చే ఎన్నికల్లో కర్నూలు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి టీజీ భరత్ గెలుపుకు దళిత చైతన్య యాత్ర పేరుతో ప్రచారం నిర్వహించారు. యాత్రలో భాగంగా నేడు పాత బస్టాండు సమీపం కాలనీలోని ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా దళిత నాయకులు మాట్లాడుతూ వైసీపీ హయాంలో ఎస్సీలకు తీవ్ర అన్యాయం జరిగిందని, ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసిన ఘనత ముఖ్యమంత్రికే దక్కిందన్నారు. నిత్యావసర సరుకు ధరలు పెరగడంతో సామాన్య మధ్యతరగతి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, ఈ ప్రభుత్వము ఎప్పుడు దిగిపోయి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తే మూడు పూటల భోజనం తింటామని వారు తెలిపారు.
మన ఓటు టీజీ భరత్ గారికి మన ఓటు,
సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే.
దొరికేది. ఈ అన్నా క్యాంటీన్ తీసేసిన తర్వాత మేము ఒక పూట తిని తిండి లేక చాలా ఇబ్బంది పడుతున్నానని చాలా ఏడ్ ఏడ్చుతున్నారు చాలామంది. నాకు చాలా బాధ అనిపించింది. ఇంత అన్న క్యాంటీన్ మీద ఇంత డిపెండ్ అయి ఉన్నారా అనేది నాకు తెలిసింది. వీధిలో ఉన్న వాళ్ళు అన్నం లేక ఐదు రూపాయలకి భోజనం వస్తుందంటే అక్కడికి వచ్చి తినిపోయేవాళ్ళంట చాలామంది. ఈ క్యాంటీన్లు మూసేసినాక మాకు చాలా ఇది ఉంది. ఏదైనా టిఫిన్ చేయాలంటే ముప్పై రూపాయలు నలభై రూపాయలు అంటున్నారు, భోజనం అంటే వంద రూపాయలు అంటున్నారు. ఇక్కడ మాకు ఐదు రూపాయలకు దొరికేది. మేము ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళము. చేసుకుంటే తినాలా లేకుంటే లే, మా పరిస్థితులు బాగాలేవని చాలా బాధపడినారు.
అందుబాటు లేకుండా రేట్లు పెరిగిపోవడం వల్ల వాళ్ళు ఒక పూట తిని ఒక పూట తినక పస్తులో ఉండి చాలా ఇబ్బంది పడుతున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళపై దయ ఉంచి ఆ రేట్లన్నా తగ్గియండి, లేదా మీరన్నా కుర్చీ దిగిపోండి. అంతకు మించి మేమేం చెప్పలేమండి మీకు. ప్రతి వాడికి పోతే సమస్య లేదంటూ ఏది లేదు, ప్రతి చోట సమస్యలే. సమస్యలు ఎక్కడన్నా వినపడదు అనుకుంటే ప్రతి ఏరియాలో సమస్యలే ఉన్నాయి. మేము ఈ దళిత బిడ్డ మేలుకో కార్యక్రమంలో తెలుసుకునేమనగా ఏ ఒక్కరు ప్రశాంతంగా మూడు పూటలు తిన్నారు పండుకున్నారు అనేదే లేదు. మొత్తం సమస్యలు సమస్యలు సమస్యలు. కాబట్టి మాపై దయ ఉంచి మీరు తొందరగా సీటు దిగిపోతే మేము మాకు మూడు పూటలు అన్నం తింటాం మా చంద్రన్న వస్తే, అదే మేము కోరుకునేది. అన్న క్యాంటీన్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు, అవన్నీ మాకు వస్తాయి మా ప్రభుత్వం మాకు వచ్చిందంటే.
ఒక్క ఉద్యోగం ఒక్క దళితుడికి లేదు, ఒక్క అవకాశం ఒక్కరికి లేదు. ఈ రోజు ఎక్కడో పేద ప్రజలు తిందామన్న అన్న క్యాంటీన్ ఉన్న ఐదు రూపాయల అన్న క్యాంటీన్ కూడా ఎత్తేసారు. ఏది కూడా కనబడకూడదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలు పరచడం లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బదులు ఈరోజు రాజారెడ్డి ఆ రాజ్యాంగాన్ని అమలు పరిచి దళితులను.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.